నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కనుపాపవలె నన్ను కాచి, నేను చెదరక మోసావు, స్తోత్రం. నీ కనుపాపవలె నన్ను కాచి, నేను చెదరక మోసావు, స్తోత్రం. ఎబినేసరే, ఎబినేసరే, ఇంతకాలం కాచితివే. ఎబినేసరే, ఎబినేసరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివి, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కౌగిలిలో దాచితివి, స్తోత్రం. ఎడారిలో ఉన్న నా జీవితమును మేళ్ళతో నింపితివి. ఎడారిలో ఉన్న నా జీవితమును మేళ్ళతో నింపితివి. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావ, స్తోత్రం. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావ, స్తోత్రం. ఎబినేసరే, ఎబినేసరే, ఇంతకాలం కాచితివే. ఎబినేసరే, ఎబినేసరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివి, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కౌగిలిలో దాచితివి, స్తోత్రం.
హల్లెలూయా. దేవుడికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. ఇది మేము చర్చికి రాలేదు ఫస్ట్లో అయితే, మేము హిందువుల్లోనే ఉన్నాము. తర్వాత మా అత్త చిన్నపిల్ల అక్కోళ్ళు ఇద్దరు పోతున్నారు, నువ్వు పోవట్లేదే అని చెప్పింది. ఎంతో ప్రయత్నించింది మా అత్త అయితే, నువ్వు ఏడుకొండలు మారినా కూడా నువ్వు మారట్లేదు అని చెప్పి నన్ను అడిగింది అత్త. అప్పుడు తర్వాత మేము మా అత్త ఒకసారి పాస్టర్ని తీసుకొని ఇంటికి వచ్చేసింది ఊరికి. ఊరికి వచ్చిన తర్వాత అన్ని పట్టాలన్నీ తినేసిన తర్వాత మాకు ఒక 3 నెలలు, 4 నెలలు నాకు చిన్న సమస్యలు రాలేదు, చిన్న ఇబ్బందులు రాలేదు. చిక్కులు అన్నీ వచ్చి ఆడ నుంచి కూడా వచ్చేసాం మేము అక్కడికి. ఇక్కడికి వచ్చేసి మా అత్త ఇంట్లో కూడా ఒక నెల రోజులు ఏమో ఉన్నాము. ఆ తర్వాత మేము సపరేట్గా బాడిగింట్లోకి వచ్చి ఆ నుంచి మేము దేవుడిని నమ్ముకొని దేవుడు వదలకుండా బలపరిచి మమ్మల్ని ఇప్పుడు దాకా నడిపించాడు. ఇప్పుడు దేవుడు ఇచ్చిన ఇల్లేను గొప్పను ఇప్పుడు దాకా బాడిగింట్లో ఉన్నాము. బాడిగింట్లో ఉన్న తర్వాత కూడా మేము సంపాదించుకొని ఒక రూపాయి రూపాయగా ఒక ఇల్లని గృహము కొనుక్కున్నాము. ఇప్పుడు ఏర్పరచుకున్నాము. ఈ గృహంలో ఉండేటట్టు దేవుడు మాకు ఇచ్చాడు. ఈ గృహాన్ని మాకు నిలిపించి మందిరంలో సాక్ష్యంగా నిలబెట్టుకుంటున్నాను నేను. దేవుడికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన వాళ్ళందరికీ కూడా మీకు వందనాలు. మీ బంధువులకి అందరికీ, సంఘస్థులకి అందరికీ వందనాలు. గృహము మాకు ఇచ్చిన దేవుడికి ఆశీర్వదించును గాక. మాకు భోజనాలు అరేంజ్ చేసినారు. మాకు దేవుడిచ్చిన వరకే మేము చేసుకున్నాము. మీరందరూ సమృద్ధిగా తినేసి, భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించి అందరికీ వందనాలు.
ఎడారిలో ఉన్న నా జీవితం.